హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చిన్న చిక్కుడుకాయలు చికెన్ కర్రీ చేశానండి. ఈ చిక్కుడుకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రెగ్యులర్గా దొరికే చిక్కుడుకాయ కన్నా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పైగా ఇవి ఊరు సైడ్ ఎక్కువగా ఉంటాయి, సిటీలో అయితే అంతగా దొరకవండి ఇవి. చిక్కుడుకాయల సీజన్ వచ్చినప్పుడు వీటిని ఊరు సైడ్ అయితే ఇళ్ల ముందే పాదులు వేసుకుని పెంచుకుంటారండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలకి పైన కింద ఒక నారలాగా వస్తుందండి, దాన్ని తీసేసి అలాగే వీటిలో ఎక్కువగా పురుగులు ఉంటాయండి. ఒకసారి ఇలా వీడియోలో చూపించిన విధంగా తీసి మధ్యలోకి ఓపెన్ చేసుకుని ఉన్నది లేనిది చెక్ చేసుకుని శుభ్రంగా నీట్గా కడిగి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఒక 3 ఉల్లిపాయలని వేసుకోవాలి. తర్వాత 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. మూత తీసుకుని ఒకసారి కలిపి ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక అరకిలో చికెన్ వేసుకుంటున్నానండి. చికెన్ వేసుకున్నాక ఒకసారి కలిపి చికెన్లో నుండి వాటర్ బయటకు వచ్చేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా. ఇప్పుడు చికెన్లో నుండి ఇలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకుంటున్నానండి. వీటిని కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చిన్నవి కదా. ఇలా వేసుకుంటేనే బాగుంటుందండి. కట్ చేసి కానీ వేసుకున్నామంటే కర్రీలో పేస్ట్ లాగా అయిపోతుంది, అందుకని కట్ చేయకుండా ఇలానే వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలను వేసుకున్నాక ఇంకొకసారి కలిపి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా రెండు కలిపి ఉడికించుకోవడం వల్ల చికెన్ టేస్ట్ చిక్కుడుకాయకి పట్టుకుని చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. చిక్కుడుకాయ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూను గరం మసాలా పొడి, గ్రేవీ కోసం ఒక 3 టమాటాలని ఇలా పేస్ట్ చేసి వేసుకున్నానండి. ముక్కలు కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగా అయితే కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది కర్రీ అని నేను పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలండి. అలాగే టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదండి, నేను మసాలాలు తక్కువ క్వాంటిటీలోనే వేసుకున్నాను. అది కూడా చికెన్ ఉంది కాబట్టి వేసాను. ఒకవేళ చికెన్ ప్లేస్లో మీరు ఎగ్స్ వేసుకుని చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. టమాటో పేస్ట్ బాగా ఉడికిపోయిందండి, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
చిక్కుడుకాయ కర్రీ అంటే చాలామంది ఇష్టపడరండి. అలాంటి వాళ్ళ కోసం ఇలాగా ఏదో ఒక కాంబినేషన్లో వండితే చాలా ఇష్టపడతారు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. నాకు కూడా చిన్నప్పుడు చిక్కుడుకాయ కూర అంటే అస్సలు ఇష్టం ఉండేది కదండి. కానీ ఇలాగా చికెన్తోనైనా లేదంటే ఎగ్స్తోనైనా కాంబినేషన్లో వండుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. కర్రీ బాగా ఉడికిపోయిందండి, ఆయిల్ పైకి తేలిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఇంకొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా చిక్కుడుకాయలతో చికెన్ కర్రీ రెడీ. ఇప్పటి వరకు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. అలాగే ఈ వీడియో కూడా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ వీడియోని చూసి ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.